Hi hello friends, welcome to our channel. ఇప్పుడే మేము బయటికి బయలుదేరుతా ఉన్నాం. ఈరోజు చాలా మంది గెస్ట్లు మీకు పరిచయం చేస్తాం చూడండి. అదిగో మేము బయలుదేరుతా ఉన్నాం. ఆయన కారు మాత్రం బా చిన్న స్పీడ్ పోవట్లేదు. వెళ్ళి మాట్లాడుకుంటా సరదాగా అలా పోతా ఉన్నాం. ఈయన Mandhakrishna madhiga అనుచరుడు. ఈయన అదిగో చేస్తున్నాడు కదా, ఈయన నాకు మామ కూడా అవుతాడు. ఈయన చూడండి, అబ్బా నవ్వుతా ఉన్నాడు. ఆయన కలుస్తున్నాం ఈ రోజు అని హ్యాపీనెస్లో ఉన్నాడు. అదిగో ఆయన కూడా అనుచరుడే Mandhakrishna madhiga, ఆయన కూడా మామ అవుతాడు నాకు. ఆ తర్వాత ఇంకొచ్చేసి అదిగో మళ్ళీ నన్ను కూడా చూపిరా అని చెప్పి హాయ్ హాయ్ అంటా ఉన్నాడు. ఆయన పోతా ఉన్నాం, అక్కడ వెయిట్ చేస్తా ఉన్నాం హోటల్ కాడ ఆయన వస్తాడని. మనం వెయిట్ చేస్తా చేస్తా ఇంకా ఆగలేక టిఫిన్ షాప్ కోసం అటు ఇటు ఇటు అటు అటు తిరుగుతా ఉన్నాం. ఈయన మధ్యలో నడుస్తున్నాడు కదా, ఈయన Mandhakrishna madhiga అనుచరుడు. ఈయన పేరు వచ్చేసి శేష. ఈ పక్క ఉన్నాడు కదా ఆయన నరసయ్య. ఈ భాస్కర్ మామ పక్కన ఉన్నాడు కదా ఆయన పేరు చెంగ. వీళ్ళందరూ Mandhakrishna madhiga అనుచరులు. ఆ తర్వాత మేము ఇంకా ఆకలి, ఆ టిఫిన్ షాప్ దొరికేసింది అమ్మాయి, మేము నీ చెరొక గుడి దోశ చెప్పేసుకున్నాము, తినేసాము. ఆ తర్వాత ఇక్కడ అదిగో ఈనాడు ఆఫీస్, అది హైవే పక్కన ఆపోజిట్లో వెయిట్ చేస్తూ ఉన్నాం Mandhakrishna madhiga గారు వస్తూ ఉంటే. ఆయన వచ్చేసారు. అబ్బా జనాలు తండోపు తండాలుగా వస్తూ ఉన్నారు, తోసుకుంటారు. నేను తోసుకుంటా తోసుకుంటా పోయేసి వీడియో తీసేసాను. ఇప్పుడు మేము ఫ్రూట్స్ కోసున్నాం, ఇప్పుడు తింటారు చూడండి. అదిగో అవి మేము కోసిన ఫ్రూట్స్ కనిపిస్తున్నాయి కదా. అబ్బా తిన్నాడు అయ్యా, మాకు చాలా హ్యాపీ హ్యాపీ. ఇంకా అదిగో తింటా ఉన్నారు Mandhakrishna madhiga గారు లోపల. అదిగో బ్లాక్ షర్ట్ వేసుకున్నారు కదా, అదిగో భాస్కర్ మామ నరసింహ వాళ్ళని సరిగ్గా తీయలేకపోయాను నేను వీడియో, తిట్టారు బాగా, ఏంద్రా తీయలేదు వాళ్ళు వెనక ఉన్నారని చెప్పి. ఇది మంచి మంచి గెస్ట్లకి వాళ్ళకి ఇక్కడ లోపల అల్లోడ్ ఉంటుంది, వాళ్ళు వచ్చి ఇక్కడ తింటా ఉంటారు. ఇదే ఇదంతా వాళ్ళు చాలా మంది ఉన్నారు వడ్డించే వాళ్ళు. ఇదిగో మేము ఆడ తింటా ఉంటే ఇక్కడ lokesh గారు, ఇదిగో venkaiah naidu గారు అదిగో తింటా ఉంటారు. మేము లోపల పోదామంటే వాళ్ళు గన్ మ్యాన్లు AK-47 పట్టుకున్నారు. అయినా కానీ సీక్రెట్గా అన్ని తీసేసాం అనుకోండి. ఇదిగో ఇక్కడ తింటా ఉన్నాం లోపల. తినేసి పోతా ఉంటే ఇదిగో హర్ష సార్ వచ్చారు. ఇదిగో ఆయన venkaiah naidu గారు వాళ్ళ కొడుకు ఆయన. ఒక యుద్ధం జరుగుతుంది లోపల, పెద్ద పెద్ద మినిస్టర్లు అందరూ గెస్ట్లు అందరూ లోపల ఉన్నారు. ఇది బయట అందరికీ ఇక్కడ వచ్చి తింటా ఉంటారు. పెద్ద పెద్ద గెస్ట్లకి అయితే లోపల పెడతా ఉంటారు ఫుడ్. ఇదే కళ్యాణ మండపం. చాలా మంది ఫుడ్ పోయినారు, అందుకే ఎవరు లేరు పెద్దగా ఇక్కడ. ఇది ఇక్కడే రిసెప్షన్ పెట్టారు. ఆవిడ ఉన్నారు కదా దీపా మేడం, ఆమె venkaiah naidu గారి కూతురు, వాళ్ళ కొడుకు వాళ్ళ కోడలు. ఇంకేం ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి.